అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ వర్షాని. ఈరోజు నేను వాడపల్లిలో ఉన్నాను. వాడపల్లి వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అని అంటున్నారు, విన్నాను. సో నేను కూడా నమ్మాను. నేను లాస్ట్ ఒక 3 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. నేను అనుకున్న అన్నీ వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి దర్శనం జరిగాక నాకు అన్నీ నేను అనుకునే అన్నీ జరిగాయి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ 1000 రెట్లు పెరుగుతూనే వస్తున్నారు నేను వచ్చిన చూసినప్పటి నుంచి. సో ఇక్కడికి వస్తే మీరు అనుకున్న అన్నీ జరుగుతాయి. తప్పకుండా మీ ఫ్యామిలీతో వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోండి, అంత మంచి జరుగుతుంది. నమస్తే.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ఈరోజు సుప్రభాత సేవ, తదనంతరం స్వామివారి యొక్క అర్చన, తదనంతరం నిత్యహోమం, ఐశ్వర్య శ్రీ వెంకటేశ్వర సహిత ఐశ్వర్య లక్ష్మీ హోమం జరపబడింది. తదనంతరం స్వామివారి యొక్క ద్రవిడ వేద పారాయణ, బాలభోగ నివేదన, తదనంతరం స్వామివారి యొక్క దర్శనానికి అశేష జన భక్తులు స్వామివారి యొక్క దర్శించుకున్నారు. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి 7 శనివారాల వాడపల్లి వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. ఏదైతే ప్రగాఢ విశ్వాసంతో భక్తులు ప్రతి శనివారం వేలాదిగా తరలివస్తుంటారో వారందరికీ గత 4-5 సంవత్సరాలుగా ఒక్కొక్కటిగా చక్కటి సౌకర్యాలన్నీ కల్పిస్తూ ఒక స్థాయికి తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వం కానీ, ప్రభుత్వం నియమించిన ధర్మకర్తలు కానీ, కార్యనిర్వహణ గారు నేను కానీ అలాగే రాబోయే 2-3 సంవత్సరాల్లో ఈ వేలాదిగా తరలి వచ్చిన భక్తులందరికీ కూడా చక్కటి వసతి సదుపాయం. ఇటీవల కాలంలో శనివారం 40 నుంచి 50 వేల మంది భక్తులు వస్తున్న తరుణంలో మిగతా రోజుల్లో కూడా 10 నుంచి 12 వేల మంది భక్తులు, ఆదివారం అయితే 15,000 అలా అలా వస్తూ సుదూర ప్రాంతాల నుంచి మంగళవారం, బుధవారాల్లో కూడా యాత్రికులు బస్సులపై రావటం పెరగడం జరిగింది. వారందరికీ వసతి ఒకటి ఇక్కడ లోటు, దాన్ని కూడా సుమారు 70 కోట్ల వ్యయంతో 500 వసతి గదులు నిర్మించడానికి ప్రణాళిక రూపొందించున్నాం. ఇదంతా కూడా భక్తుల యొక్క దాతల స్కీమ్, డోనర్ స్కీమ్ ద్వారా చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ భక్తుల యొక్క సహకారంతో చక్కగా మరింత బాగా చేయగలుగుతామని నమ్మకంతో మీకు అందరికీ మనవి చేస్తూ నమో వెంకటేశాయ.
వచ్చామండి, గుడివాడ నుంచి వచ్చాం. 7 వారాలు వద్దాం అనుకున్నాం, 5 వారాలు అయ్యింది. మరి బాగా చూస్తే మళ్ళీ ఏదైనా మేము అనుకున్న పనులు అవుతే మళ్ళీ మేము రావాలనుకుంటున్నాం. ఇక్కడికి వస్తే సౌకర్యం బాగానే ఉంది, వచ్చిన వాళ్ళకి యాత్రలకి బాగానే ఉంది, బాగానే చూస్తున్నారు.
మేము అత్తిలి నుంచి వచ్చామండి. గతంలో కూడా 2-3 సార్లు వచ్చానండి. నా కోరికలు నెరవేరినాయండి. ఇప్పుడు ఇది రెండో వారం అండి. అన్ని సౌకర్యాలు బాగున్నాయండి. దర్శనం కూడా బాగా దొరికిందండి. సంతోషం.
7 వారాలు వెంకన్న బాబు తండ్రి, మేము సంవత్సరం బట్టి వస్తున్నాం. అనుకున్న కోరికలు తీరినాయి. మా గుడివాడ నుంచి వచ్చిన సభ్యులు అందరం మేము వెంకటేశ్వర స్వామి సన్నిధికి వచ్చిన కాడి నుంచి మాకు అన్నీ మంచిగా జరిగినాయి. మేము అందుకని ఈ స్వామిని నమ్ముకున్నాం. నమ్ముకున్నందుకు పేదవాళ్ళ నుంచి మా గుడివాడలో కృష్ణా జిల్లా నుంచి మేము సేవకు వస్తాం, అందరినీ తీసుకొని ఇక్కడికి వచ్చాం. అలా మా గ్రూప్ తయారయ్యి ఇప్పుడు మేము ఇక్కడికి 50 మంది సభ్యుల కింద వస్తున్నాము. వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నీ జరిగినాయి. స్వామి మహత్యం మాకు కనపడింది. అంతా మంచి. జై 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 శ్రీమన్నారాయణ. ఏడు.